మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
2 కేసెస్ అవ్వాయి Miryalaguda sub division Vadapalli police station పరిధిలో. ఈ 2 కేసెస్లో కూడా మనకి కంప్లైంట్స్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఏవైతే వైటీపీఎస్ కాంట్రాక్ట్ చేస్తున్నారో ఆ కన్స్ట్రక్షన్ కంపెనీస్ నుంచి మన కంప్లైంట్ వచ్చింది. సో కంప్లైంట్ సారాంశం ఏంటి అంటే, వైటీపీఎస్ ప్లాంట్లో కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు రా మెటీరియల్ తీసుకుని వచ్చి డంప్ చేసి తర్వాత కన్స్ట్రక్షన్ చేయడానికి అది బయటకు తీసినప్పుడు చాలా వరకు మిస్సింగ్ ఉంది. అంటే huge amount worth like around ఒక కేసులో 71 lakhs worth material, in another case 2.8 crores worth material missing ఉంది అని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మెటీరియల్ అక్కడ ఆ డంప్ దగ్గర ఒక 1.5 ఇయర్ నుంచి ఉంది. సో 1.5 ఇయర్స్ నుంచి సిస్టమాటిక్గా ఈ మెటీరియల్ని కొంచెం కొంచెం బయటకి తీసుకెళ్ళిపోయి దాన్ని సొమ్ము చేసుకున్నారు కొంతమంది వ్యక్తులు. అయితే proper investigation, proper clues, evidence and detection చేసి మన వాళ్ళు 11 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ 11 మెంబర్స్ వ్యక్తుల దగ్గర నుంచి తర్వాత వీళ్ళు ఎవరికైతే ఇచ్చేశారో, అంటే ఎవరి దగ్గర అమ్మారో వాళ్ళ దగ్గర నుంచి మనకి 4 GI bundles worth 71 lakhs and net cash 58 lakhs and 1 Baleno car worth 20 lakhs, 2 motor bikes and 1 auto. ఇవన్నీ టోటల్ వర్త్ 1 crore 49 lakhs. ఇవి సీజ్ చేయడం జరిగింది. ఇది ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తుంది. దీంట్లో ఇంకా పట్టుబడాల్సిన వాళ్ళు ఉన్నారు. దీని ఎంఓ ఏంటి అంటే, over a period of 1.5 years వీళ్ళు డీసీఎంలో అది ఏదో పని కోసం లోపలికి వెళ్ళిన డీసీఎం లాగానే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ని సూపర్వైజ్ చేయాల్సినటువంటి సూపర్వైజర్ వీళ్ళతో నెక్సెస్ పెట్టుకుని డీసీఎం లోపలికి వెళ్ళడము, ఈ మెటీరియల్ని పికప్ చేసుకోవడము, అక్కడున్న క్రేన్ ఆపరేటర్ సహాయంతో అది బయటికి వచ్చేయడము, అక్కడ ఇంత సెక్యూరిటీ ఉన్నా కూడా ఈ విధంగా ఎలా చేయగలిగారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. దీనిలో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పటికీ any level we are not going to spare. మాకు ఆధారాలు లభిస్తే పక్కా మేము ఎవరిని కూడా స్పేర్ చేయకుండా ఈ కేసులో బుక్ చేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ ఇంకా కూడా మాకు దొరకాల్సిన వ్యక్తులు ఉన్నారు. దొరికిన తర్వాత we will hold another press meet. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళు చేసే పద్ధతి ఏంటి అంటే ఈ bundles of metal, GI bundles or aluminium metal, దీన్ని వీళ్ళు డీసీఎంలో తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ రిసీవర్ హైదరాబాద్లో ఉంటాడు, అతనికి అమ్మేస్తారు. అతను దాన్ని పీసెస్ పీసెస్ చేసి he will send to the next level buyer. వాళ్ళు ఆ మెటల్ని వాడుకుని అదర్ ఐటమ్స్ చేసుకోవడము, అట్లా ఆ విధంగా లబ్ధి పొందుతారు. సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో థీవ్స్, వీళ్ళకి బాగానే ప్రాఫిట్ అవుతుంది. అయితే ఇప్పటి వరకు మనకి రికవరీ ఇంత అయింది. ఇంకా కూడా ఫుల్ రికవరీ చేయడానికి మనం పోలీస్ కస్టడీ అడగడం జరిగింది కోర్టు నుంచి. సో వీళ్ళు జ్యుడిషియల్ రిమాండ్ వెళ్ళిన తర్వాత పోలీస్ కస్టడీకి వచ్చిన తర్వాత ఇంకా కూడా ఫర్దర్ రికవరీ అవుతుందని ఆశిస్తున్నాం.